ఆకాశవాణి అప్పడాల అప్పలరాజు నాటిక. రచన శ్రీ పివిబి శ్రీరామ్మూర్తి. నిర్వహణ శ్రీ బేతా రామసూర్య ప్రకాశరావు. వినండి అప్పడాల అప్పలరాజు నాటిక.
ఏమండి, మీకు చాలాసార్లు చెప్పాను, మర్చిపోతున్నారు.
ఉమ్.
అప్పడాలు పట్టురండి.
అబ్బా, ఆ బజార్ అప్పడాలేనా? ఉప్పు ఉండదు, కారం ఉండదు, అంతేకాకుండా పల్చగా రేకుల్లా ఉంటున్నాయి. ఇదిగో మనమే చేసుకుంటే పోలా.
ఉమ్, బాగానే ఉంటుంది. చేసేదెవరు? నాకు వంటే రాదు.
బా, అప్పడాలు చేయడం కూడా ఓ వింతేనా? <laughs> ఇదిగో ఇంట్లో మినపప్పు ఉందా?
ఉమ్, ఉంది.
ఎంత ఉంటుంది?
ఓ ఓ అర కేజీ ఉంటుంది.
చాలదు. నేను బజారుకి వెళ్ళి తీసుకొస్తా. ఇదిగో మరి నువ్వు కొంత సాయం చేయాలి మరి.
ఉమ్, ఉమ్. అయ్యో, ఉప్పు కారం వేశారా?
అందుకే పరిశీలన ఉండాలి. పిండి కలిపినప్పుడే అన్నీ కలిపేశా.
ఆ.
ఇందా ఈ ఉండ నోట్లో వేసుకో.
ఆ. అబ్బా, గోబ గుయ్యమంటుంది. ఏమండి, సూపర్ అండి.
అప్పల్ రాజా మజాకానా.
ఈ వండలు ఉంచేసరే.
అవి అప్పడాల పిండి ఉండలు. వేడి వేడి అన్నములో ఉండలు వేసుకొని నెయ్యి పోసుకొని తింటూ ఉంటే పప్ప యమ రుచి. ఇదిగో ఈ అప్పడాలు ఎండాక దొంతులు పెట్టి జాగ్రత్తగా డబ్బాలో పెట్టడం నీ పూచి.
ఉమ్. అ- అలాగేనండి. ఏమండి ఏమండి, సుశీల పిన్ని గారికి, పద్మక్కకి, ప్రశాంత్కి పదేసి అప్పడాలు ఇద్దామండి. ఆ, వాళ్ళు మనకన్నీ ఇస్తారుగా.
అనుకున్నట్టే అందరికీ అప్పడాలిచ్చింది. గొప్పగా అందరికీ చెప్పింది మా ఆయనే చేశాడని. ఆ మర్నాడు,
బాబూ, అప్పడాలు బాగున్నాయి. అబ్బబ్బబ్బబ్బా, ఎంత బాగా ఉన్నాయో. నువ్వే చేసావటగా? ఏమిటో మావారు ఉన్నారు, ఏ పని చేత కాదు. బాబు, ఏమనుకోక పిండాడించేశాను, ఇంకేం కావాలి?
ఆ, ఏముంది, ఉప్పు, ఇంగువ, మిరపకాయల పొడి బజార్లో దొరికేస్తాయి, కొనేసేయండి. ఆ, నూనె కూడా.
అలాగే బాబు, కానీ ఆ పిండి కలపడం మాకెవ్వరికీ రాదు. పైగా నువ్వొత్తినంత గుండ్రంగా నున్నగా చేయడం నాకు రాదే. నేను చపాతీ ఒత్తితేనే ఇదేంటి ఆంధ్రప్రదేశ్ మ్యాప్లాగుంది అని వెక్కిరిస్తారు మీ మామగారు. అందువల్ల నువ్వే పుణ్యం కట్టుకొని ఆ అప్పడాలేదో నువ్వే ఒత్తి పెట్టాలి మరి.
ఆ, అదెంత మాట పిన్నిగారు, ఆయన ఏమనుకోరు, అలాగే వస్తారు.
నా బంగారు తల్లి, మీరు కాదనరని నాకు తెలుసు. సరే వెళ్ళొస్తా.
అనంతం, నేను అసలు నిద్ర లేకపోతే తట్టుకోలేనే. నువ్వు తొందరపడ్డావేమో.
పోన్లెద్దరు, దేనికైనా మనకు వాళ్ళు, వాళ్ళకు మనమును.
అక్కడితో అయిందా? ఆ మర్నాడు పద్మ వచ్చి మొహమాట పెట్టింది. ఆ తరువాత ఆ పక్కింటి వాళ్ళు, ఇలా ఆ చుట్టుపక్కల వాళ్ళకి అప్పలరాజు అవసరం ఎక్కువైపోయింది. మర్నాడు ఆఫీసులో
Good morning sir.
ఆ, ఆ, good morning good morning Appalaraju. రావే, కూర్చోవే.
పర్వాలేదు సార్, చెప్పండి సార్.
కూర్చోవే, నీతో మాట్లాడాలి.
నాతో మాట్లాడాలా సార్?
అవునయ్యా, నిన్న మీ ఆవిడ మా ఇంటికి వచ్చింది. మా ఆవిడ మీ ఆవిడ తరచు పార్కులో కలుస్తుంటారు, ఫ్రెండ్సు. ఆ, అదే అప్పడాలు తెచ్చింది. ఏంటి నువ్వే చేసావట?
మరేనండి, మా ఆవిడికి అప్పడాలు చేయడం రాదు సార్.
అబ్బా, ఎంత రౌండ్గా చందమామలా చేసావే. దానిలో మామూలువి నువ్వులప్పడాలు. అబ్బా, ఎంత రుచి, ఎంత దళసరి. అవును, నీకెలా వచ్చాయి ఈ అప్పడాలు వత్తడం అదీను?
అది చిన్నప్పుడు మా అమ్మ అక్కలు చేస్తూ ఉంటే చూసి నేర్చుకున్నాను సార్.
<laughs> ఏదన్నా నువ్వు గొప్ప పనిమంతుడివై. ఆఫీస్ వర్క్ కూడా అంత సిన్సియారిటీ, అంత కరెక్ట్గా చేస్తావు.
సార్.
అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం why. By the way, ఆ చిన్న హెల్ప్ చెయ్యాలి.
సార్.
పండక్కి అమ్మాయి అల్లుడు పిల్లలు వస్తున్నారు.
ఓకే.
ఓ వెయ్యి అప్పడాలు, అందులో ఐదు వందలు నువ్వులు, ఐదు వందలు సాదావి. ఆ అమ్మాయి అత్తగారు నువ్వులు అప్పడాలు తినరోయ్. అవును, నల్లేరుడియాలట, అవి కూడా నువ్వు బాగా చేస్తావట.
కానీ నల్లేరు దొరకదండి ఇప్పుడు.
మాది ఇక్కడే పల్లెటూరయ్యా, అక్కడ బోలుడు. మీ ఆవిడ చెప్పింది, అవసరమైతే నువ్వు ఆ తాటి చెట్టు ఎక్కి నల్లేరు తీయగలవట. నల్లేరు చెట్టుకు పాకుతుందట కదా.
అది
సరే సరే, ఓ మూడు నాలుగు రోజులు నువ్వు ఆఫీస్కి రానక్కర్లే.
నెల రోజుల తరువాత
అప్పలరాజు, ఢిల్లీ నుంచి మన జిఎం గారు వస్తున్నారయ్యా.
సార్.
అవునయ్యా, ఆయనకి అప్పడాలు వడియాలంటే చాలా ఇష్టం. భోజనంలోనే కాక ఓ రెండు వందలు కట్టిస్తే మనకే మేలు. నీ ఇష్టం ఎలా చేస్తావో మరి.
అలాగే సార్.
ఆ అప్పడాలు చాలా బాగున్నాయి. ఎక్కడి నుంచి తెప్పించారు?
సార్, ఇతనే సార్ అప్పలరాజు అని మన స్టాఫే సార్.
సార్
పాకశాస్త్ర ప్రవీణుడు సార్. ఈయనే సార్ అప్పడాలు చేశాడు.
ఆ వెరీ గుడ్. ఈయనేం చేస్తుంటాడు?
Super and sir. Sir పాపం ప్రమోషన్ రాలేదు సార్.
ఆ అదెంతసేపు?
సార్
నేను ఢిల్లీకి తీసుకుపోతా నా అసిస్టెంట్గా. అప్పలరాజు, అమ్మగారికి తెలుగు వంటకాలంటే చాలా ఇష్టం.
సార్
చేసి పెడుతూ ఉంటే చాలు.
సార్ సార్ అది కాదు సార్. సార్
మరేం మాట్లాడకు, వెళ్ళగానే ఆర్డర్ పంపిస్తా.
Sir sir sir.
ఇంటికొచ్చిన అప్పలరాజు భార్య మీద చిందులు వేశాడు.
అనంతం, ఓసే అనంతం,
అబ్బా, ఏమైందండి అలా అరుస్తున్నారు?
ఏమవుతుంది? నా బతుకు బస్టాండ్ అయ్యింది, నా కొంప కొల్లేరయ్యింది. నాకు ప్రమోషన్ అని చెప్పి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయ్యింది.
మంచిదేగా.
ఏమిటి మంచిది? నా బొంద, నా చదువు, నా డ్రాఫ్టింగ్ చెరువులో కలిసిపోయాయి. ఛీ, అక్కడికి వెళ్ళి అప్పడాలు ఒడియాలు చెయ్యాలట. నువ్వు పనులు రాని దద్దమ్మని సహాయం చేస్తే అందరికీ నా ప్రతిభ చాటి నువ్వు చేసిన నిర్వాకం ఇది. ఛీ!
నాన్నా,
రాయ్ అగో, ఏంట్రా ఏంటి ఏంటా సన్మానం?
నా ఘనతకే సన్మానం.
ఆహా, అది కది. అలా బాగా చదువుకొని గొప్పవాడు అవ్వాలి. బాగా చదువుకొని అమెరికాకో ఆస్ట్రేలియాకో వెళ్ళాలి. ఎంత బాగా చదువుకుంటే అంత మంచి పేరు.
నాన్న, చదువుదేముంది నాన్న, చదివించిరి నన్ను గురువులు, చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు, నే చదివినవి గలివి పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి.
బేష్, భలే భలే. ఇంతకు దేనికిరా నీకు ఈ సన్మానం?
ఇవాళ పిక్నిక్ అయింది. వంట వాళ్ళని పెట్టాం, వాడు రాలేదు. సామాన్లన్నీ వచ్చేసాయి. మా మేడంల సాయంతో దోసకాయ పప్పు, కందా బచ్చలి పులుసు, మువ్వంకాయ కూర, గోంగూర పచ్చడి, దోసావకాయ అన్నీ నేనే చేశా. రుచులు అదిరిపోయాయి.
వారి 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 వెదవా, నిన్ను చదువుకోనేందుకు పంపిస్తే ఇదా నువ్వు చేసిన నిర్వాకం? నీకెలా వచ్చాయిరా ఇవన్నీ?
వంశపారపర్యం నాన్న.
నువ్వేదో అమెరికా వెళ్ళి నన్ను ఉద్ధరిస్తావనుకుంటే నువ్వు చేసే పని ఇదా? నిన్ను నిన్ను
నాన్న, తొందర పడకు. తండ్రి పేరు నిలబెట్టిన వాడే కొడుకు. అమెరికా ఆస్ట్రేలియా వెళ్లే కంటే ఆంధ్రాలోనే ఉండి అప్పడాలు చేసుకొని సన్ ఆఫ్ అప్పడాల అప్పలరాజుగా బ్రతకడమే నాకిష్టం.
ఆ!
మీరింతవరకు అప్పడాల అప్పలరాజు నాటిక విన్నారు. రచన శ్రీ పివిబి శ్రీరామ్మూర్తి, నిర్వహణ శ్రీ బేతా రామసూర్య ప్రకాశరావు, సహకారం శ్రీ తేతలి దిలీప్ కుమార్ రెడ్డి. ఇందులో పాల్గొన్న కళాకారులు Shrimati Sheikh Madina, Shri K Seshagirirao, Shrimati K Indira, Shri Betha Ramasurya Prakasarao, Shrimati Harika, Shri N Sudhakar Reddy, Shri Tetali Dilip Kumar Reddy.